కామారెడ్డి పట్టణంలో పోలీస్ అమరవీరుల సంస్కరణల దినోత్సవం సందర్భంగా శనివారం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర, ఏఎస్పీ చైతన్య రెడ్డి, అదనపు ఎస్పీ కె నరసింహారెడ్డి కామారెడ్డి స్వాగత తోరణం నుండి సైకిల్ యాత్ర ప్రారంభించి కొత్త బస్టాండ్ మీదుగా కామారెడ్డి డిగ్రీ కాలేజ్ కళాభారతి వరకు తొమ్మిది కిలోమీటర్ల సైకిల్ యాత్రను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా ఎస్పీ మాట్లాడుతూ అమరవీరుల త్యాగాలు స్మరించుకుంటూ నిరంతరం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ చైతన్య రెడ్డి, అదనపు SP Narasimha Reddy, Banswada D S P Vittal, inspector reserve inspector ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, వివిధ కాలేజీల నుండి విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమంలో పోలీసు అమరవీరులకు నివాళులు అర్పించారు.
పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్.
అందరికీ నమస్కారం. పోలీసు సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఈ వారం రోజులు కూడా తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా వివిధ యాక్టివిటీస్ అన్ని చేయడం జరుగుతూ ఉంది. అమరవీరులను స్మరించుకుంటూ ఈరోజు కామారెడ్డి పోలీసులు, వాలంటీర్స్, కొంతమంది విద్యార్థులు, ఎన్సీసీ స్టూడెంట్స్ అందరు కూడా తొమ్మిది కిలోమీటర్ల సైకిల్ ర్యాలీని కూడా విజయవంతంగా కంప్లీట్ చేయడం జరిగింది. మన కామారెడ్డి పొందూరు దగ్గర స్టార్ట్ మొదలు పెట్టుకొని ఇంకో ఎండ్ వరకు కూడా ఎక్కడా బ్రేక్ లేకుండా కంప్లీట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఈ- ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కామారెడ్డి పోలీస్ తరఫున, తెలంగాణ పోలీస్ తరఫున ధన్యవాదాలు. Thank you.
పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్.